టెక్నాలజీ అనేది ప్రస్తుత జనరేషన్లో చాలా ఇంపార్టెంట్. ఇది హ్యాండిల్ చేయడంలో ఏ మాత్రం తేడా జరిగినా మనకే నష్టం. అలాంటి టెక్నాలజీని మన సినిమాల్లో వాడి విజయం సాధించిన వాళ్ళు ఉన్నారు, దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు. లేటెస్ట్గా అయితే రెండో రకం బ్యాచే కనిపిస్తున్నారు. ఆ టెక్నాలజీ ఏంటో చెప్పలేదు కదా, అదే మోస్ట్ ట్రెండింగ్ అంశం de ageing technology. Vijay Venkat Prabhu కాంబినేషన్లో తెరకెక్కిన చిత్రం the goat. ఇటీవల విడుదలైన ఈ సినిమాలో విజయ్ డ్యూయల్ రోల్లో కనిపించాడు. ఒక పాత్ర కోసం డిఏజింగ్ టెక్నాలజీ వాడి విజయ్ని కుర్రాడిలా చూపించారు. ఫలితం సంగతి పక్కన పెడితే విజయ్ లుక్ విషయంలో ఇబ్బందులు కొన్ని వచ్చాయి. దీంతో అసలు డిఏజింగ్ టెక్నాలజీ ఓకేనా అనే చర్చ మొదలైంది. డిఏజింగ్ టెక్నాలజీ వివరాలు చూస్తే తొలిసారి రెండు వేల ఆరులో ఎక్స్మెన్ the last stand సినిమాలో వాడారు. తర్వాత చాలా సినిమాల్లో వాడినా ఎక్కడా పెద్ద హంగామా చేయలేదు. ఇక మన దేశంలో అయితే షారుఖ్ ఖాన్ ఫ్యాన్ సినిమా కోసం తొలిసారి వాడారు. అలాగే జీరోలో కూడా వాడారు. ఇక తెలుగులో వచ్చేసరికి చిరంజీవి ఆచార్య కోసం డిఏజింగ్ వాడారు. ఇక రీసెంట్ గా అయితే కల్కి two eight nine eight A D సినిమాలో యంగ్ అమితాబ్ బచ్చన్ ను చూపించడానికి ఈ టెక్నాలజీ ఉపయోగించారు. డిఏజింగ్ రూపంలో డైలాగ్ డెలివరీలో ఇబ్బందులు వస్తాయి. అందుకే మూవీలో న్యాచురాలిటీ లోపిస్తోంది. దీంతో ప్రేక్షకులు కనెక్ట్ కారు అని సినిమా పరిశీలకులు అంటున్నారు. అనుకున్నట్లుగా ఇలా వచ్చిన సినిమాలు చాలా వరకు నెగిటివ్ ఫలితాన్నే అందుకున్నాయి. అలా అని అన్ని ఇబ్బంది పెట్టాయా అంటే ఏదో ఒకటి రెండు సన్నివేశాలున్న సినిమాలు ఆకట్టుకున్నాయి. మొత్తంగా ఈ టెక్నాలజీ మీద ఆధారపడి ఉన్న సన్నివేశాలకు తీసుకున్న సినిమాలు తేడా కొట్టాయి. అయితే ఈ టెక్నాలజీ ఇంకా డెవలప్ కావాలి, లేదంటే ప్రేక్షకులు అలవాటు పడాలి, లేకపోతే ఇబ్బందులు వస్తాయనే చెప్పాలి. టెక్నాలజీ అనేది ప్రస్తుత జనరేషన్లో చాలా ఇంపార్టెంట్. ఇది హ్యాండిల్ చేయడంలో ఏ మాత్రం తేడా జరిగినా మనకే నష్టం. అలాంటి టెక్నాలజీని మన సినిమాల్లో వాడి విజయం సాధించిన వాళ్ళు ఉన్నారు, దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు. లేటెస్ట్గా అయితే రెండో రకం బ్యాచే కనిపిస్తున్నారు. ఆ టెక్నాలజీ ఏంటో చెప్పలేదు కదా, అదే మోస్ట్ ట్రెండింగ్ అంశం de ageing technology. Vijay Venkat Prabhu కాంబినేషన్లో తెరకెక్కిన చిత్రం the goat. ఇటీవల విడుదలైన ఈ సినిమాలో విజయ్ డ్యూయల్ రోల్లో కనిపించాడు. ఒక పాత్ర కోసం డిఏజింగ్ టెక్నాలజీ వాడి విజయ్ని కుర్రాడిలా చూపించారు. ఫలితం సంగతి పక్కన పెడితే విజయ్ లుక్ విషయంలో ఇబ్బందులు కొన్ని వచ్చాయి. దీంతో అసలు డిఏజింగ్ టెక్నాలజీ ఓకేనా అనే చర్చ మొదలైంది. డిఏజింగ్ టెక్నాలజీ వివరాలు చూస్తే తొలిసారి రెండు వేల ఆరులో ఎక్స్మెన్ the last stand సినిమాలో వాడారు. తర్వాత చాలా సినిమాల్లో వాడినా ఎక్కడా పెద్ద హంగామా చేయలేదు. ఇక మన దేశంలో అయితే షారుఖ్ ఖాన్ ఫ్యాన్ సినిమా కోసం తొలిసారి వాడారు. అలాగే జీరోలో కూడా వాడారు. ఇక తెలుగులో వచ్చేసరికి చిరంజీవి ఆచార్య కోసం డిఏజింగ్ వాడారు. ఇక రీసెంట్ గా అయితే కల్కి two eight nine eight A D సినిమాలో యంగ్ అమితాబ్ బచ్చన్ ను చూపించడానికి ఈ టెక్నాలజీ ఉపయోగించారు. డిఏజింగ్ రూపంలో డైలాగ్ డెలివరీలో ఇబ్బందులు వస్తాయి.
అందుకే మూవీలో న్యాచురాలిటీ లోపిస్తోంది. దీంతో ప్రేక్షకులు కనెక్ట్ కారు అని సినిమా పరిశీలకులు అంటున్నారు. అనుకున్నట్లుగా ఇలా వచ్చిన సినిమాలు చాలా వరకు నెగిటివ్ ఫలితాన్నే అందుకున్నాయి. అలా అని అన్ని ఇబ్బంది పెట్టాయా అంటే ఏదో ఒకటి రెండు సన్నివేశాలున్న సినిమాలు ఆకట్టుకున్నాయి. మొత్తంగా ఈ టెక్నాలజీ మీద ఆధారపడి ఉన్న సన్నివేశాలకు తీసుకున్న సినిమాలు తేడా కొట్టాయి. అయితే ఈ టెక్నాలజీ ఇంకా డెవలప్ కావాలి, లేదంటే ప్రేక్షకులు అలవాటు పడాలి, లేకపోతే ఇబ్బందులు వస్తాయనే చెప్పాలి.